ఈరోజు వైజాగ్లో రాష్ట్ర స్థాయిలో మున్సిపల్ ఉద్యోగులు మహాసభ ఏర్పాటు చేశారు. వైజాగ్ సిరిపురంలోని గురజాడ కళాక్షేత్రంలో ఈ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందు ఇక్కడ జైల్ రోడ్ నుంచి ఒక ర్యాలీగా మున్సిపల్ ఉద్యోగులందరూ కూడా కళాక్షేత్రానికి చేరుకుంటున్నారు. ఈ ర్యాలీని ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనేది ఆ ఉద్యోగుల యొక్క మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ఈరోజు మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి మినిస్ట్రియల్ ఉద్యోగులు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్ ఉద్యోగులు కానీ, లేదా శానిటేషన్ ఉద్యోగులు కానీ అందరినీ ఏకతాటిగా ఐక్యంగా చేసి ఒకే సంఘంగా ఏర్పాటు చేసి మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగి, కార్మికుడి దగ్గర నుంచి అధికారి దాకా ఉన్నటువంటి అందరి సమస్యల పరిష్కారం ధ్యేయంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఎంప్లాయీ సర్వీస్ అసోసియేషను రాష్ట్ర శాఖని ఈరోజు ప్రకటన చేస్తున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ మరి జీఎంసీలో ఉన్నటువంటి వామన్రావు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఒక ర్యాలీగా ఈరోజు ఆ యొక్క సభా ప్రాంగణమైనటువంటి గురజాడ కళాక్షేత్రానికి వెళ్తున్నాం. అక్కడికి మరి వివిధ కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి వేలాది మంది ఉద్యోగులు కూడా అక్కడికి చేరతారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ మున్సిపల్ శాఖ మాచ్యులు శ్రీ ఆదిమూలపు సురేష్ గారు, అదేవిధంగా విద్యాశాఖ మాచ్యులు బొత్స సత్యనారాయణ గారు, వారిరువురు కూడా ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ యొక్క మున్సిపల్ ఉద్యోగులు ఐక్యతని చాటి చెప్పడంతో పాటు మా యొక్క దీర్ఘకాలిక సమస్యలను కూడా చర్చించుకోవటమే ప్రధాన అజెండాగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఒకే సంఘంగా ఏర్పడినటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఎంప్లాయీ సర్వీస్ అసోసియేషను ప్రతి ఉద్యోగి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ముందుకెళ్తాం. దానికి ఏపీజేఏసీ అమరావతి 96 సంఘాలు ఉన్నటువంటి ఏపీజేఏసీ అమరావతి ఈ ఏపీ మున్సిపల్ ఎంప్లాయీ సర్వీస్ అసోసియేషన్కి ప్రతి సమస్య పరిష్కారంలో అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
కార్మికులు అలాగే ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆదిమూలపు సురేష్ గారు, అలాగే బొత్స సత్యనారాయణ గారు వీళ్ళ సమక్షంలో ఈ తాలూకు మున్సిపల్ ఉద్యోగులు, రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా వారి ముందు పెట్టి తద్వారా ఒక సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవ్వాలనేటటువంటి Bopparaju గారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మున్సిపల్ కార్పొరేషన్లోకి సంబంధించినటువంటి అందరూ కూడా ఈ రోజున కదం తొక్కి ముందుకెళ్తున్నాము. అదే పద్ధతిలో ఈ రోజున మరి జీవీఎంసీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ర్యాలీగా బయలుదేరి వెళ్తున్నాము. అలాగనే మిగిలినటువంటి కార్పొరేషన్లు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ మనకి వెన్యూ దగ్గర ఉన్నారు. ఇప్పుడు మేమందరం కూడా జాయిన్ అవుతాము. ఇంకా చాలా జోన్స్ నుంచి కూడా రావాల్సిన వాళ్ళందరూ కూడా మధ్యలో జాయిన్ అవుతారు.